నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణానికి నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడు ఎంపికైన మల్లు రవి మొట్టమొదటిసారిగా గద్వాలకు విచ్చేసిన సందర్భంగా Congress party incharge ZP chairperson Saritha, Tirupathaiah, Gattu Krishnamurthy తదితర నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ముందుగా జమ్మిచెడు జమ్ములమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆలయ అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం పురవీధుల గుండా ఊరేగింపుతో అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని విగ్రహానికి పూలమాలలు వేసి ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
లక్ష్మీదేవమ్మ నామ్యాః వెంకటేశ్వర రెడ్డి నామధేయస్య పల్లవి నామ్యాః సర్వదివ్యమంగళాయ విగ్రహాయ శ్రీమతే జమ్ములమ్మ దేవాయ నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
అంతే బస్ మంచి స్వామి.
ఓం నమః ఆగ్నేయ వర్చో.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.